గౌరవ భారత ప్రధానమంత్రి మరియు భారత వ్యవసాయ శాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు Karimnagar జిల్లా లోపల గత నెల 29 నుంచి జూన్ 12 తేదీ వరకు మన Karimnagar జిల్లా లోపల వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ప్రీ ఖరీఫ్ క్యాంపెయిన్ అంటే వానాకాలానికి ముందస్తుగా రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అధిక దిగుబడులు కానీ అధిక ఆదాయం పొందొచ్చు అంశంపైన బృందాలు పర్యటిస్తున్నాయి. ముఖ్యంగా మన Karimnagar జిల్లా లోపల 2 బృందాలు, సిరిసిల్ల జిల్లా లోపల ఒక బృందము. ప్రతి బృందం కూడా రోజు 3 నుంచి 4 గ్రామాలు పర్యటించి 400 మంది పైగా రైతులు కలిసి వానాకాల ముందస్తు చర్య గురించి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ వానాకాల ముందస్తు చర్యల్లో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట ద్వారా ఒక 4 అంశాలపైన ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. ఒకటి, భారత ప్రధానమంత్రి గారు చెప్పినటువంటి గోమాత, భూమాత, భారతమాత, దీనికి అనుగుణంగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి రైతుల్ని చైతన్యపరచడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు, వాటి లాభాలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు, ఇది ఏ విధంగా ఒక మనిషి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్న అంశంపైన రైతులకి అవగాహన కల్పిస్తున్నాం. రెండవది, మనకు ముఖ్యంగా ఈ రసాయన ఎరువుల వాడకం తగ్గించుకోవడానికి యూరియా మోతాదు కానీ, డిఏపి కానీ, పొటాష్ మోతాదు తగ్గించుకోవడానికి మనకు అందుబాటులో ఉన్నటువంటి జీవన ఎరువులు ఏమున్నాయి, ఆ జీవన ఎరువులు వాడడం వల్ల ఏ విధంగా రసాయనాల మోతాదు తగ్గించుకోవచ్చు, దానివల్ల రసాయనిక ఎరువులపైన పెట్టేటువంటి ఖర్చు కానీ అదేవిధంగా వాతావరణ కాలుష్యం కానీ తగ్గించుకోవచ్చు. కాబట్టి దానిపైన కొంతవరకు ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు పండించినటువంటి పంటకు మంచి మార్కెట్ ధర రావాలి, లేకుంటే విలువ ఆధారిత ఉత్పత్తులపైన ఫోకస్ చేయాలి. కాబట్టి రైతులందరూ ఐక్యంగా ఉండే విధంగా రైతు ఉత్పత్తుల సంఘాన్ని ఏర్పరచుకోవడానికి కూడా ముఖ్యంగా ఈ ఖరీఫ్ క్యాంపెయిన్ లోపల రైతుల్ని చైతన్యం చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే రైతు సోదరులు రైతు సంఘాలుగా ఏర్పడతారో వారికి కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా అన్ని రకాల సహాయ సహకారాల నుంచి రాబోయే రోజుల్లో లోపల మన Karimnagar జిల్లా లోపల ఈ రైతు ఉత్పత్తుల సంఘాన్ని పెంచుకునే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది.